రాష్ట్రంలోని విద్యార్థుల చదివే కాదు, వారి బంగారు భవిష్యత్తు కూడా ప్రభుత్వ బాధ్యతే అన్నారు రాష్ట్ర మంత్రి అనగాని సత్యప్రసాద్. తిరుపతి మహతి ఆడిటోరియంలో 10 ఇంటర్ తరగతులలో ఉత్తమ ప్రతిభను కనబరిచిన విద్యార్థులకు షైనింగ్ స్టార్స్ అవార్డును మంత్రి అనగాని సత్యప్రసాద్, ఎమ్మెల్యేలు అరణి శ్రీనివాసులు, పులివర్తి నాని ఆదిమూలం అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి సత్యప్రసాద్ గత ప్రభుత్వం విద్యా వ్యవస్థను ధ్వంసం చేసిందని ఆరోపించారు. tdp హయాంలో విద్యారంగంలో రాష్ట్రం మూడో స్థానంలో ఉండేదని గుర్తు చేశారు.
వచ్చినటువంటి ప్రభుత్వం చిన్న పిల్లల మీద ఫోర్సబుల్గా భాష అంటే ఇంగ్లీష్ భాష అనే మీడియం అవ్వచ్చు, ఇంకోటి ఇంకోటి అంటగట్టి, లేకపోతే పాఠశాలలకు విలీనం అని చెప్పేసి అంతా కూడా వాళ్ళ సొంతం అనుసరించి దాన్ని 19వ స్థానం తీసుకెళ్లారు. అంటే 3వ స్థానం ఉన్నటువంటి ఇక్కడ విద్యా వ్యవస్థని 19వ స్థానం తీసుకెళ్లారు గత ప్రభుత్వ పాలకులు. కానీ దాన్ని మళ్ళా పునర్నిర్మించాలి. పేద పిల్లలకి ముఖ్యంగా చదువు అనేది దూరం అవ్వకూడదు. తప్పకుండా వాళ్ళకి అందరికి కూడా ధనికులతో పాటు అందరూ ఎలాగైతే చదువుకుంటారో వాళ్ళకి కావాల్సిన వసతులన్నీ కూడా కల్పించాలనే లక్ష్యంతో మోడల్ స్కూల్స్ పెడతా ఉన్నారు. స్టార్ రేటింగ్ పెట్టి ఎక్కడైతే వసతులు లేవో, మౌలిక సదుపాయాలు లేవో అవన్నీ తప్పకుండా కల్పించాలి. ముఖ్యంగా మహిళా స్కూళ్ళకైతే కావాల్సిన సెక్యూరిటీ అంతా కూడా కల్పించాలనే లక్ష్యంతో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు.